హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్లో మెయిన్గా డిఎస్సి పరీక్ష విధానంలో మార్పులు అనేటువంటి ఆర్టికల్ క్లియర్గా ఇచ్చాడు. మరి ఆ మార్పులు ఏంటి, ఆ మార్పులను ఎదుర్కోవాలి అంటే ఏం చేయాలి, ఎందుకంటే ఎదుర్కోవాలి అంటే మన సక్సెస్ కావాలి అంటే ఆ మార్పులు ఇన్ కేస్ ఇంప్లిమెంట్ అయితే వాటిని మనం ఎలా ఎదుర్కోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయగలరు. ఫ్రెండ్స్, మన ఛానల్ టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనం ఈ రోజు నుంచే కొత్త బ్యాచ్ స్టార్ట్ చేశాము. జనవరి నాలుగు అనగా ఈ రోజు ఎస్జిటి పరంగా డిఎస్సి థర్డ్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ ఫస్ట్ బ్యాచ్ డిసెంబర్ సెవెంటీన్త్న స్టార్ట్ చేశాము. Second batch December twenty sixth start చేశాము. థర్డ్ బ్యాచ్ వచ్చేసరికి ఈ రోజు అనగా జనవరి ఫోర్త్ నుంచి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ ఈ రోజు షెడ్యూల్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ప్రాసెస్ వచ్చేసరికి మొత్తం సిలబస్ ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత రివిజన్ ఎగ్జామ్స్ అంటే ఇంకా ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు. కాబట్టి సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా రివిజన్ మీదనే మెయిన్ ఫోకస్ అయితే ఉంటుంది. సో ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్గా కాకుండా ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటేనే డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. నా నెంబర్ సేవ్ చేసుకోండి, eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. ఒకరోజు క్లాసెస్ ఉంటాయి, ఒకరోజు ఎగ్జామ్స్ ఉంటాయి. మా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Up to D S C exam date వరకు అయితే వ్యాలిడిటీ ఇస్తున్నాము. మరి ఈరోజు షెడ్యూల్ కూడా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తా. ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చేసాం ఫ్రెండ్స్. ఎవరైతే అమౌంట్ పే చేసి జాయిన్ అయ్యారో పేమెంట్ గ్రూప్ వాళ్ళకి ఆల్రెడీ ఈరోజు షెడ్యూల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. షెడ్యూల్తో పాటు ఈరోజు క్లాసెస్ కూడా ఇస్తామన్నమాట. అంటే థర్డ్ క్లాస్ మ్యాథ్స్కు సంబంధించి ఇచ్చాము. ఎడ్యుకేషనల్ సైకాలజీలో పెరుగుదల, వికాసం, పరిపక్వత, వికాస సూత్రాలను బేస్ చేసుకొని ఇచ్చాము. విద్యా చరిత్ర, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని విద్య అంటే ఏంటి, వాటి యొక్క అర్థం ఏంటి, నిర్వచనాలు ఏంటి, విద్యా ఆర్టికల్స్ ఏంటి, వేద విద్య, బౌద్ధ విద్య, జైన విద్య, ఇస్లాం విద్య వీటిని బేస్ చేసుకొని ఇచ్చాము. తెలుగు ఛందస్సు ఇచ్చాము. ఈవీఎస్ పరంగా థర్డ్ క్లాస్ మొత్తం ఇచ్చాము. అదేంటి ఫైవ్ సబ్జెక్ట్సే ఉన్నాయి, ఇంకా ఇంగ్లీష్ కానీ మెథడ్స్ కానీ జీకే కరెంట్ అఫైర్స్ కానీ సైన్స్ సోషల్ రాలేదని అడగచ్చు. అన్నీ ఒకే రోజు చదవలేరు కాబట్టి మీకు విద్యా దృక్పథాలు ఒక టెన్ షెడ్యూల్స్ కల్లా అయిపోతుంది. తర్వాత ఆటోమేటిక్గా మీకు ఇంగ్లీష్ ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. సో మ్యాథ్స్ తర్వాత జీకే కరెంట్ అఫైర్స్ ఇంట్రడ్యూస్ చేస్తాము. ఎడ్యుకేషనల్ సైకాలజీ తర్వాత ట్రై మెథడ్స్ ఇంట్రడ్యూస్ చేస్తాము. ఆటోమేటిక్గా ఇంక ఇక్కడ ఈవీఎస్ తర్వాత సైన్స్, సైన్స్ తర్వాత సోషల్ కంటిన్యూషన్గా ఉంటుంది. ఈ మొత్తం సిలబస్ మొత్తము ఫిఫ్టీ డేస్ కల్లా కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది ఎస్జిటి ఫుల్ కోర్స్ పరంగా. సో ఈరోజు క్లాసెస్ ఇచ్చాము. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రేపు ఉంటాయి. ఎగ్జామ్స్ అంటే అన్ని కలిపి కాదు. సో ఏ క్లాస్ కాల క్లాస్, ఏ లెసన్ కా లెసనే మీకు మొత్తం ఇండివిజువల్ క్లాసెస్, ఇండివిజువల్ ఎగ్జామ్స్, అది కూడా కంప్లీట్ టెక్స్ట్ బుక్ బేస్డ్ అనమాట. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయండి. ఈ రోజు నుంచే బ్యాచ్ ప్రారంభం. ఫస్ట్ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూద్దాము. తర్వాత వీటిని ఎలా ఎదుర్కోవాలో కూడా క్లియర్గా చెప్తా ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు అయితే అబ్జర్వ్ చేయండి. First news paper article observe చేస్తే D S C two thousand twenty six ఫిబ్రవరిలో నోటిఫికేషన్. సో నిన్న కూడా వేశాడు. సో ఈరోజు మరో పేపర్లో కూడా క్లియర్గా వేయడం అయితే జరిగింది. సో ఫిబ్రవరిలో నోటిఫికేషన్, దీని గురించి మనందరికీ తెలిసిందే. సో పోస్టుల సంఖ్య గురించి మీరు ఆలోచించొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రెండు వేల ఐదు వందలు అంటున్నారు. వీటికి ఇంకా పెరిగేటువంటి అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. ఎందుకంటే రిటైర్మెంట్కి ఒక ఒక డెడ్ లైన్ ఇస్తారు. అంటే గత మెగా డిఎస్సి పరంగా జూన్ వరకు ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో వాటి మొత్తం వేకెన్సీ లిస్ట్ తీసేసి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అదేవిధంగా ఈ డిఎస్సి ఫిబ్రవరి డిఎస్సిలో కూడా మే థర్టీ ఫస్ట్ వరకు లేదా జూన్ ఎండింగ్ వరకు ఒక డెడ్ లైన్ తీసుకొని దానిలోపు ఏవైతే ఇంకా రిటైర్మెంట్స్ ఉన్నాయో వాటన్నింటినీ బేస్ చేసుకొని నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. కాబట్టి నాకు తెలిసి పోస్టుల సంఖ్య ఇంకా పెరగడానికి ఆస్కారం అయితే ఉంది. సో ఇక్కడ చూడండి, ఈ ఏడాది కూడా భారీగా ఉపాధ్యాయ ఉపాధ్యాయ ఉద్యోగాల నుండి రిటైర్డ్ కానున్నారు. పాఠశాల విద్యాశాఖ జరిపిన తాజా సమాచారం ప్రకారం రెండు వేల ఐదు వందల వరకు ఉన్నట్టు తేల్చారు. బట్ నాకు తెలిసి అయితే పోస్టుల సంఖ్య ఇంకా పెరగడానికి ఆస్కారం ఉంది. చాలా వరకు ఈ పోస్టుల సంఖ్యను చూసి ప్రిపరేషన్ అయితే ఆపేశారు. సో ఆపేసిన వాళ్ళైతే ఓకే, ఎవరైతే ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉంటారో వాళ్ళ అదృష్టవంతులను మాత్రము నేను క్లియర్గా అయితే చెప్పగలను. సో నెక్స్ట్ న్యూస్ పేపర్లోని చూడండి ఒక్కసారి, పరీక్షా విధానంలో మార్పులు ఇన్ కేస్ ఇన్ కేస్ ఇవి ఇంప్లిమెంట్ అయితే మాత్రము ఎలా ఎదుర్కోవాలో స్పష్టంగా చెప్తా. అంటే ఇక్కడ పరీక్షా విధానంలో మార్పులు అంటే ఏమిచ్చారు అంటే ఇక్కడ చూడండి, ఆంగ్ల భాషా ప్రావీణ్యాన్ని బేస్ చేసుకొని యాక్చువల్గా అయితే టీజీటీ పీజీటీ ప్రిన్సిపాల్లకి డిఎస్సిలో అయితే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఒకటి ఉంటుంది. ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్, ఆ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై అయితేనే జాబ్లో జాబ్ పరంగా మెరిట్ పరంగా. ఇన్ కేస్ మెరిట్లను టాప్ ఫస్ట్ ర్యాంక్లో ఉండి కూడా ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ క్వాలిఫై కాలేదనుకోండి, you are rejected అనమాట. అంటే మొన్న డిఎస్సిలో కూడా చాలా జరిగాయి. అంటే టాప్ టెన్లో ఉన్నారు బట్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ క్వాలిఫై కాకపోవడం వల్ల రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ ఎవరైతే క్వాలిఫై అవుతారో వారిని బేస్ చేసుకొని మాత్రమే డిఎస్సిలో వారి యొక్క మెరిట్ని అయితే తీసుకుంటారు. సో ఈ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ఒకటి. నెక్స్ట్ కంప్యూటర్ అవగాహనపై కూడా ఒక ప్రత్యేక పేపర్ను ప్రవేశపెట్టాలని విద్యాశాఖ ప్రతిపాదించింది. బట్ ఇది ఇంప్లిమెంట్ అవుతుందా కాదా అనేది స్పష్టత అయితే ఎవరికీ తెలియదు ఇంకా. ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చేంత వరకు జస్ట్ ఇక్కడ ఏంటంటే విద్యాశాఖ ప్రతిపాదించింది అంటే అనుకుంటున్నారు. సో కంప్యూటర్ అవగాహనపై ఒక కంప్యూటర్ అవగాహన, అదేవిధంగా ఆంగ్ల భాష ప్రావీణ్యం అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ బేస్ చేసుకొని కంప్యూటర్ బేసిక్స్ పరంగా పరంగా ఈ రెండింటి పరంగా ఒక పేపర్ పెట్టాలని అయితే భావిస్తున్నారనేటువంటి న్యూస్ అయితే ఇది ఇప్పుడే కాదు, మనకు గత టెట్ అప్పుడు కూడా క్లియర్గా ఈ న్యూస్ అయితే ఒకసారి రైజ్ అయింది. సో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ పరంగా కానివ్వండి, కంప్యూటర్ అవగాహన పరంగా కానివ్వండి, ఒక పేపర్ ప్రత్యేక పేపర్ పెట్టాలనేటువంటిది ఇప్పుడు ఈ పేపర్లోనే కాదు, అంతకుముందు కూడా మనకు టూ మంత్స్ బ్యాక్ కూడా ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. I mean mega DSC అయిపోయిన తరువాతనే మనకు నెక్స్ట్ అదే టెట్ ఎగ్జామ్స్ జరిగే టెట్ నోటిఫికేషన్ తర్వాత డిఎస్సి పైన ఒక న్యూస్ వచ్చింది, ఆర్టికల్స్. అప్పుడే మనకు దీని గురించి అయితే అక్కడ న్యూస్ రావడం అయితే జరిగింది. ఇది ఒకటి, అంటే డిఎస్సిలో కొత్త పేపర్ను డిఎస్సిలో చేయాలనేటువంటిది రాబోయే డిఎస్సిలో upcoming D S C I mean February two thousand twenty సిక్స్లో ఈ పేపర్కు సంబంధించి అంటే ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్, కంప్యూటర్ అవగాహన ఒక ప్రత్యేక పేపర్ పెట్టాలనేటువంటి ఆలోచనలు అయితే ఉన్నారు. నెక్స్ట్ టెట్ ఫలితాల పరంగా జనవరి నైన్టీన్త్ అనేది అఫీషియల్ డేట్ పరంగా, బట్ ఎప్పుడు వస్తాయి అనేది మనకైతే తెలియదు. బట్ ఏది ఏమైనా కానివ్వండి, నైన్టీన్త్ లోపు హండ్రెడ్ పర్సెంట్ అయితే టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ అయితే రిలీజ్ అవుతుంది. ఫైనల్కి రిలీజ్ అయిన తర్వాత, ప్రైమరీకి అయిపోయింది, ఫైనల్కి రిలీజ్ అయిన తర్వాత ఒక త్రీ are four days, మహా అయితే వన్ వీక్ లోపే మనకు టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్స్ రావడం అయితే జరుగుతుంది ఫైనల్కి విడుదల చేసిన తర్వాత. ఓకేనా, ఫైనల్కి ఇంకా రాలేదు కాబట్టి ఫైనల్కి కోసం అయితే వెయిట్ చేయాల్సిందే. సో ఇక్కడ నేను చెప్పేటువంటి పాయింట్ ఇప్పుడు చూడండి, మెయిన్ పాయింట్ ఇప్పుడు రైజ్ చేసేటువంటి పాయింట్ పరంగా, ఇన్ కేస్ డిఎస్సి పరీక్షలో మార్పులు కానీ రైజ్ అయ్యాయి అనుకోండి, ఎవరు సక్సెస్ అవుతారు, ఎవరు ఫెయిల్యూర్ అవుతారు అంటే, ఇన్ కేస్ ఇదే ఇంప్లిమెంట్ అయిందనుకోండి, సమయం అయితే ఎక్స్టెండ్ చేయడు, దీని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. లేదా మహా అయితే ఒక fifteen days twenty days in case separate paper పెడితే ఇంకా ప్రిపరేషన్కి టైం కావాలి అని అడుగుతారు కాబట్టి ఇన్ కేస్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పరంగా ఎక్స్టెండ్ అయితే ఉంటుంది. లేకపోతే అదే సమయం ఇచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. I mean forty five days fifty days సమయం ఇచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. సో ఆ కొత్త పేపర్ ఏమైనా ఇంట్రడ్యూస్ అయిందనుకోండి, మీరు అప్పుడు కొత్త పేపర్ చదువుతారా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చులే అనుకుంటే అప్పుడు యాడ్ అయినటువంటి కొత్త పేపర్ చదువుతారా, డిఎస్సి సిలబస్ చదువుతారా అనేది ఒక్కసారి మీరు క్వశ్చన్ మార్క్ వేసుకోండి. ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ చూడండి. ఇన్ కేస్ ఆ పేపర్ ఇంప్లిమెంట్ అయితే మాత్రము మీరు ఆ టైంలో కొత్త దాని మీదనే ఫోకస్ అవుతారు కాబట్టి డిఎస్సి మీద నెగ్లి నెగ్లిజెన్స్ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఏర్పడుతుంది. నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, నోటిఫికేషన్ వచ్చేలోపు ముందు డిఎస్సి సిలబస్ కంప్లీట్ చేసుకోండి అని చెప్తున్నా. మీరు రాబోయే డిఎస్సి, ఇప్పుడు చాలామంది డిఎస్సి మీద ఫోకస్ కావటం లేదు, డిఎస్సి చదవటం లేదు, ఎందుకంటే తెలిసిపోతుంది కాబట్టి. ఎవరో జాబ్ సాధించాలి, నేను జాబ్ ఖచ్చితంగా సాధించాలనేటువంటి ఆలోచనలో ఉన్న వాళ్ళు మాత్రమే ప్రిపరేషన్ వైపు వెళ్ళారు. సో చాలామంది ఇంకా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయలేదు.
ఇప్పుడు ఎవరైతే డిఎస్సి నోటిఫికేషన్ ఇంకా మనకు అప్రాక్సిమేట్గా థర్టీ డేస్ సమయం ఉంది, అంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ అంటే మనకి ఇంకా thirty to thirty five days D S C notification రావడానికి సమయం ఉంది. నేను ఇచ్చే సలహా ఏంటి అంటే ఈ వన్ మంత్ చాలా చాలా ఇంపార్టెంట్. ఈ వన్ మంత్ మీరు డిఎస్సి మీద బాగా ఫోకస్ అయ్యి ఒక ఫార్టీ డేస్ కల్లా డిఎస్సి సిలబస్ కంప్లీట్ చేసుకున్నారు అనుకోండి, తరువాత సపరేట్ పేపర్ పెట్టిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ కంప్యూటర్ అవగాహనపై సపరేట్ పేపర్ పెట్టినా ఈ డిఎస్సి సిలబస్ని మీరు రివిజన్ చేసుకుంటూ అది చదవచ్చు. క్లియరా? డివి డిఎస్సి సిలబస్ రివిజన్ చేసుకుంటూ అది చదువుకోవచ్చు. ఇన్ కేస్ ఆ పేపర్ ఇంట్రడ్యూస్ చేయలేదనుకోండి, ఇంకా నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు డిఎస్సి మీదనే రివిజన్ చేసుకోవచ్చు. అంటే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. ఎప్పుడు మీరు ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఓకేనా, thirty thirty to thirty five days ఉంది కాబట్టి ఒక టెన్ డేస్ అటు తీసుకున్నా కానివ్వండి, ఈ forty to forty five days కల్లా ఫస్ట్ సిలబస్ కంప్లీట్ చేసుకోండి. అందుకే ఈ మంత్ చాలా చాలా కీలకము. జనవరి మంత్ ప్రిపరేషన్కి, డిఎస్సి ప్రిపరేషన్కి చాలా చాలా కీలకము. ఈ జనవరి మంత్ ఎవరైతే నెగ్లెక్ట్ చేస్తారో వారు డిఎస్సి సాధించడము అసాధ్యము అనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. ఇప్పుడు మీరు డిఎస్సి మీద ఫోకస్ అవ్వండి, ఇన్ టైంలో ఫార్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోండి. తర్వాత ఒక కొత్త పేపర్ ఇంట్రొడ్యూస్ చేసినా కానీ కంప్లీట్ చేసినటువంటి డిఎస్సిని రివిజన్ చేసుకుంటూ ఆ కొత్త పేపర్ మీద ఫోకస్ అయ్యారనుకోండి, మీరు రెండు విధాలుగా మీరు సక్సెస్ కావచ్చు. హండ్రెడ్ పర్సెంట్ రాబోయే డిఎస్సిలో అయితే జాబ్ అయితే సాధించవచ్చు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. టెట్టులో నాకు వన్ థర్టీ వచ్చాయి, వన్ ఫార్టీ వచ్చాయి, అదంతా వేస్ట్ ఫ్రెండ్స్. ఒక మార్కులు తక్కువైనా పర్లేదు, మా తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. మీరు డిఎస్సి మీద కొంచెం ఫోకస్ చేస్తే టెట్టులో ప్రతి సెవెన్ మార్క్స్కి డిఎస్సిలో ఒక mark weightage. For example ninety వచ్చాయి, వన్ వన్ ట్వంటీ వచ్చాయి అనుకోండి, ఫిఫ్టీన్ మార్క్స్ ఎంతనో ఉంటుంది. వన్ థర్టీ వచ్చాయనుకోండి, ఒక ఒక్క మార్క్ యాడ్ అవుతుంది, one point five mark add అవుతుంది. అది మీరు డిఎస్సిలో సాధించండి అని నేను చెప్తున్నా. సో టెట్లో మీరు తక్కువ వచ్చాయని నిరుత్సాహపడాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్ కంక్లూజన్ ఏంటి అంటే రాబోయే డిఎస్సి మీరు ఎదుర్కోవాలి అనుకుంటే మాత్రము ఈ జనవరి ప్రిపరేషన్ చాలా చాలా కీలకము అనేది మాత్రము హైలైట్ చేసుకోండి. సో ఇప్పుడు ఎవరైతే ప్రిపరేషన్, I mean మామూలు ప్రిపరేషన్ కూడా కాదు, ఈ జనవరి ఎవరైతే హై పిచ్లో ప్రిపేర్ అవుతారో, అంటే ఇంకా సమయాన్ని వృధా చేయకుండా ఈ జనవరి ఎవరైతే బాగా ఫోకస్ అవుతారో పక్కాగా వారు డిఎస్సిలో అయితే జాబ్ సాధించగలరు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. మరి ఎవరైనా మన డిఎస్సిలో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము, మీకు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేస్తాము. తర్వాత ఒకవేళ సపరేట్ పేపర్ పెట్టినా కానివ్వండి, మీరు డిఎస్సిని రివిజన్ చేసుకుంటూ తర్వాత సపరేట్ పేపర్ చదువుకున్నా మీకు టైం అనేది సెట్ అవుతుందన్నమాట. జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి డిఎస్సి పర్పస్ అని మెసేజ్ చేయగలరు. Once again wish you all the best. Thank you.